ఆశలకు న్యాయం చేయడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర స్త్రీ శిశు గిరిజన సంక్షేమ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు తిరుపతి జిల్లా నాయుడుపేటలో స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అధ్యక్షతన జరిగిన ఇంటింటికి తెలుగుదేశం సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి పాల్గొన్నారు ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం పాలనకు వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ఇప్పటి వరకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అమలు చేసి ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ఆమె ప్రజలకు వివరించారు ఇప్పటి వరకు రాష్ట్రానికి తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని ఐదు లక్షల మందికి ఉద్యోగ ఉపాధి కల్పించామన్నారు గత ప్రభుత్వ పాలనలో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని అన్నారు ఇచ్చిన హామీలను నెరవేర్చగా జగన్ రాక్షస పాలన చేశారని అందుకే ప్రజలు తగిన గుణపాఠం చెప్పి పదకొండు సీట్లకు ఇచ్చి ప్రతిపక్ష హోదా లేకుండా చేశారని గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం పార్థసార్థి టీటీడీ బోర్డు మెంబర్ పనభాక లక్ష్మి ఎంసీ చైర్మన్లు ఉయ్యాల ప్రవీణ్ ఆకుతోటి రమేష్ గున్నం రెడ్డి మధుసూదన్ రెడ్డి నియోజకవర్గంలోని ఆరు మండలాలకు చెందిన మండల పార్టీ అధ్యక్షులు నాయకులు పాల్గొన్నారు ఎంతవరకు ప్రజలు సంతృప్తి పంచాం మా సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లో ఏ విధంగా ఉన్నాయి తెలుసుకోండి అని చెప్పని రాష్ట్రంలో ఉన్న శాసనసభ్యులను అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరినీ కూడా గ్రామాలకి పట్టణాలకు పంపించి మరి వాళ్ళ మన సూపర్ పాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు పూర్తయింది ఈ సంవత్సరం రోజుల్లో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో ఏవైతే సూపర్ ఫిక్స్ భాగంగా మనకు సూపర్ ఫిక్స్ పథకాలు చెప్పారో అవన్నీ కూడా ఈ రోజు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ అన్ని కూడా పూర్తి చేసుకోవడం జరిగింది ఒక్క సంవత్సరం మాత్రమే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఈ సంవత్సరం రోజుల్లోనే అటు అభివృద్ధి ఇటు సంక్షేమాన్ని రెండో సమపాలన తీసుకెళ్తున్న ఒకే ఒక నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మీకు తెలుసు గత ప్రభుత్వం పాలన ఎలా ఉంది పెద్దలందరూ కూడా వివరించారు గత ప్రభుత్వం చేసిన అప్పులన్నీ కూడా అధిగమించి ఈరోజు రాష్ట్రం మీద ఆర్థిక భారం పడిన ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే పేదవాళ్ళకి నేను ఇచ్చిన మాట ఎక్కడా తప్పకూడదని ఆయన మాట మీద నిలబడి ఈ రోజు తాతలకు కానీ ఒంటరి మహిళలకు కానీ విపంతులకు కానీ గతంలో ఇస్తున్న మూడు వేలు వెయ్యి రూపాయలు పెంచి ఈరోజు నాలుగు వేలు పరిశ్రమలు ఈ రోజున ముఖ్యంగా విదేశాల నుంచి కూడా మేము మీ ఊరిలో ఇండస్ట్రీస్ పెడతాము అని చెప్పని ప్రతి ఒక్కరు ముందుకు వస్తా ఉన్నారు రేపు అవన్నీ స్టార్ట్ అయితే లక్షలాదిగా యువతకి ఉద్యోగ అవకాశాలను కనిపిస్తారని చెప్పని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాము ముందు ప్రభుత్వంలో మనం పేదవాళ్ళ కోసం పెట్టినటువంటి అన్న క్యాంటీన్ దాన్ని ఎలా మూసివేసారో మీకు తెలుసు రోజు చేసిన ఘనత కూడా మన ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారి ఇవన్నీ ఒకటైతే మధ్య తరగతి వాడు కానీ పేదవాడు కానీ వాళ్ళు కూడా ఏదో ఒకటి చేసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా వాళ్ళు నలుగురికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా అన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఫీ ఫోర్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్ పార్ట్నర్షిప్ పార్టిసిపేషన్ అని చెప్పని మొదలుపెట్టి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను ఎక్కువ సమయం కూడా తీసుకునేది టీచర్ పోస్టులు తీయడం జరిగింది ఈరోజు ఈ రోజు ఆ టీచర్లు కూడా వస్తారు పోలీస్ ఉద్యోగాలు ఒకటి కాదు రెండు కాదు అలాగే మనలో మంది ఉంటారు ఆ కుటుంబాల్లో రైతులకు రైతులుంటారు ఇస్తే ఒక దిష్టి ఉండేది ఆ దిష్టి బొమ్మ ఫోటో చూస్తే ఇది మన నాన్న పొలమా లేకపోతే వాడి పొలమా అని చూసేవాళ్ళు అన్నా అలాంటి దిష్టి బొమ్మ ఫోటో రోజు ఈరోజు గవర్నమెంట్తో మన తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఆస్తి అమ్మక వాడి ఇచ్చారు ఎంతమంది పెళ్ళింటే అంత మందికి తల్లి పనులు ఇస్తున్నారు ఆయన గొప్ప నువ్వు గొప్ప కరెంటు ఇష్టం వచ్చినట్టు బాగుతున్నారు అంటే ఈ రోజు బయట ధైర్యంగా తిరుగుతున్నారు అంటే చట్టాన్ని గౌరవించమన్న ఒకే ఒక కారణంతో ఈరోజు మీరు అంతా తిరుగుతున్నారు ఆ పేద నాని మాట్లాడతారు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయితే చంద్రబాబు నాయుడు గారికి ఇంకా బతకం అవసరమా అడుగుతున్నాడు నువ్వు మనిషివా నువ్వు అసలు మనిషివేనా మనిషి రూపంలో ఉన్న ఉన్నాయి రాక్షసుడివా నీ ఇంట్లో నీ తల్లి తల్లి ఉంటారు డెబ్బై సంవత్సరాలు పూర్తబ్బా వాళ్ళని చంపేస్తారా మీ ఇంట్లో అత్తమానం ఉంటారు డెబ్బై సంవత్సరాలు పూర్తయి ఉంటాయి వాళ్ళని చంపేస్తారా మీకు చంపడం మీకు అలవాటు కాపాడటం మాకు అలవాటు డెబ్బై మరి ఈ కార్యక్రమం ఇంత విజయవంతమయ్యేందుకు మాకు అవకాశం కల్పించిన విధంగా మా పెద్ద మా గాదర్ నెల్వ సుబ్రహ్మణ్యం గారికి నా ప్రత్యేక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తాను మరి ఇప్పుడు